నమస్కారం అండి. నా పేరు మహమ్మద్ మజర్ అలీ అలియాస్ గౌస్బాయ్ అంటారు, టీఆర్ఎస్ గౌస్బాయ్ అంటారు నన్ను. ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో 14 సంవత్సరాలు జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ రహమత్ నగర్ అప్పుడు నా సేవలు గుర్తించి ఉద్యమంలో నాకు పోస్ట్ ఇవ్వడం జరిగింది. రహమత్ నగర్ డివిజన్ మైనార్టీ ప్రెసిడెంట్గా నాకు అవకాశం ఇచ్చారు. ఆ తర్వాత అన్ని ఎన్నికలు అయిపోయిన తర్వాత దాని తర్వాత మమ్మల్ని ఎవరు పట్టించుకోలేదు, ఉద్యమకారులు ఎవరు పట్టించుకోలేదు. ఆ తర్వాత అందరము లాస్ట్ ఎలక్షన్లో మురళీగౌడ్ సార్ 2022లో కాంగ్రెస్ పార్టీలో జాయిన్ జరగడం జరిగింది. ఆయన చూసి మేము కూడా అందరం కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యాము. ముఖ్యంగా ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు జూబ్లీస్లో ఉప ఎన్నిక జరగబోతుంది. ఈ ఉప ఎన్నికలో ఎవరికి టికెట్లు ఇవ్వాలి? చాలామంది మేము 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 అని అందరూ వస్తున్నారు. కానీ నేను అధిష్టానానికి ఒకటి చెప్పదలుచుకున్నా, ముఖ్యమంత్రి గారికి ఒకటి చెప్పదలుచుకున్నా, అందరికి పెద్దలకు, కాంగ్రెస్ పెద్దలకి అందరికీ ఒకటి చెప్పదలుచుకున్నా. ఇక్కడ ఏంటంటే స్థానికంగా ఉన్న వ్యక్తి బీసీ, ఇప్పుడు మా మురళీగౌడ్ అన్న ఉన్నారు. ఆయన ఇప్పుడు 2009 నుంచి 2014 వరకు టీడీపీ కార్పొరేటర్గా, యూసుఫ్గూడ కార్పొరేటర్గా కొనసాగారు. ఆ తర్వాత 2014లో అనుకోకుండా ఆయనకు టికెట్ వచ్చింది. టీఆర్ఎస్ నుంచి పోటీ చేసి ఒక 20,000 ఓట్లు తెచ్చుకున్నారు షార్ట్ పీరియడ్లో. అప్పటి ఉన్న పరిస్థితుల్లో ఆ 20,000 కూడా రావడం అనే గొప్ప. ఆ తర్వాత వాళ్ళ అబ్బాయి 2016లో కార్పొరేటర్గా సంజయ్ గౌడ్ యూసుఫ్గూడ కార్పొరేటర్ గెలవడం జరిగింది. ఇప్పుడు నేను చెప్పబోయేది అంటే ఇక్కడ స్థానికులకు అవకాశం ఇవ్వాలి. బయట వాళ్ళకి వస్తే బయట వాళ్ళకు జూబ్లీస్లో ఉన్న సమస్యలు అంటే జూబ్లీహిల్స్ అంటే పెద్దవాళ్ళకి కాదండి, స్లమ్ ఏరియాస్లో ఉన్న వాళ్ళ పరిస్థితులు, వాళ్ళ సమస్యలు ఎవరికి తెలియవు. ఏ బస్సులో ఏ సమస్య ఉంది, ఏ బస్సులో ఏ లీడర్ ఉన్నారు, ఏ బస్తీకి ఎవరు నాయకుడు ఉన్నారని ఎవరికి తెలియదు. అలా తెలియాలి అంటే స్థానికులకు టికెట్ ఇవ్వాలి. అందరినీ కలుపుకొని పోయే మనిషి మురళీగౌడ్ గారు, ఆయనకు టికెట్ ఇవ్వాలి, ఖచ్చితంగా ఇవ్వాలి. ఆయన వెంబడి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అన్ని వర్గాల ప్రజలు ఆయన వెంట ఉన్నారు. ఆయన ఖచ్చితంగా టికెట్ ఇస్తే జూబ్లీహిల్స్ గడ్డ మీద కాంగ్రెస్ జెండా రెపరెపలాడుతుందని మా నమ్మకం. గెలిపించి చూపిస్తాం కూడా ఆయన టికెట్ ఇస్తే. కాబట్టి అధిష్టానానికి విన్నవించుకునేది ఏంటంటే మా మురళీగౌడ్ గారికి ఈసారి తప్పకుండా అవకాశం కల్పించాలని కోరుకుంటున్నాం. జై కాంగ్రెస్, జై రేవంత్ అన్న.